Nandamuri Balakrishna నటిస్తున్నటువంటి ఈ చిత్ర రాజం ఏదైతే ఉందో అఖండ పార్ట్ టూ ఇప్పుడు ప్రపంచ సినీ చరిత్రలో ఒక రికార్డు సృష్టించబోతుందనే చెప్పవచ్చు. ఎందుకంటే ఈ చిత్రాన్ని నేరుగా దాదాపు నలభైకు పైగా భాషల్లో విడుదల చేసేందుకైతే చిత్ర యూనిట్ సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. ఈ చిత్రాన్ని ఎప్పటికప్పుడు డబ్బింగ్ నిర్వహిస్తూ ఈ చిత్రాన్ని ఏ ఏ భాషల్లో ముందుకు తీసుకెళ్లాలి అనే దాని మీద ఇప్పుడు తర్జన భర్జన పడుతున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం అన్ని భారతీయ భాషలతో పాటు ప్రపంచ స్థాయి భాషలైనటువంటి ఆ ఫ్రెంచ్ లో కావచ్చు, ఇటు పోర్చుగీస్ లో కావచ్చు, అదేవిధంగా స్పానిష్ లో కావచ్చు, రష్యన్ లో కావచ్చు, చైనీస్, జాపనీస్, కొరియన్ భాషల్లో ఈ చిత్రాన్ని డబ్ చేస్తున్నట్టయితే తెలుస్తోంది. ఎందుకంటే ఇక్కడ భారతీయ స్పిరిచువల్ వాల్యూస్ కు అన్ని ప్రపంచ దేశాల్లో పెద్ద ఎత్తున డిమాండ్ ఉన్న సంగతి తెలిసిందే. భారతీయ చలనచిత్ర గాథలను వాళ్ళు చరిత్ర గాథను తెలుసుకోవాలనేసి చాలా మంది, ఇతిహాస గాథలను తెలుసుకోవాలనేసి చాలా మంది ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఆ కోవకు వచ్చిన చిత్రం కావడంతోనే అందులోనూ Nandamuri Balakrishna నటనకు వాళ్ళంతా ఫిదా అయిపోతున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ చిత్రం ముందుకు వస్తుంది. అందుకే ఈ చిత్రాన్ని ప్రతి ఒక్కరు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానులందరూ కూడా ఎదురు చూసి మరీ తీసుకొని రిసీవ్ చేసుకునే అవకాశం ఉందని చెప్పవచ్చు.